గర్ల్స్, నేను Raju ontari porattam. నా అన్న బెజవాడ కృష్ణన్న జన్మదిన శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే అన్న. నా అసలు విద్యార్థులను కొత్త ఛానల్ పెట్టుకున్న స్టూడెంట్ ను నువ్వు ఆదుకోవాలని కోరుకుంటున్నా. నీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మా ఛానల్ కు ఉండాలన్నా. Thank you, thank you so much అన్న. ఇటువంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నా. నువ్వు పేద ప్రజలను గొప్పని వెనక ఖచ్చితంగా నువ్వు ఆదుకోవాలన్నా. సరేనా? Thank you, love you so much. చూడండి గైస్, కేక్ కట్ చేస్తానా. నా టీం తరపు నుంచి కూడా మీకు బ్లెస్సింగ్స్ ఉంటే మీ బ్లెస్సింగ్స్ నా టీం అందరికి ఉండాలి. లవ్ you అన్నయ్య. ఓం నమ శివ పరమేశ్వర భగవంతీశ్వర తండ్రి శివయ్య, ఈయన చేసిన పాపాలన్నీ కడిగేసి ఈయన బ్లెస్సింగ్స్ ఇవ్వమని కోరుకుంటాను తండ్రి శివయ్య. ఓం నమ Shiva Parameshwara. Hello boys and girls, నేను Raju ontari porattam. Happy birthday to you, happy birthday to you BEZWADAKRISHNA celebration.
Operate పడతాయేమో.
Hello boys and girls, నేను Raju ontari porattam. ఈ రోజు నన్న జన్మదిన శుభాకాంక్షలు. ఇగో వీళ్ళందరూ పెద్ద అన్నలు చూడండి, ఒక తమ్మిని గురించి ఇంతమంది జనాభా వచ్చి అన్నకు కేక్ కట్ చేస్తున్నారు. వీళ్ళందరూ సెలబ్రిటీ, యూట్యూబ్ సెలబ్రిటీస్ వీళ్ళందరూ. మన బెజవాడ కృష్ణన్న గారికి ఇలా పుట్టినరోజు అని చల్లగా నిండు నూరేళ్లు మంచిగా ఉండాలని వీళ్ళందరి బ్లెస్సింగ్స్ మన కృష్ణన్న బెజవాడ కృష్ణన్నకు ఉండాలని నేను కోరుకుంటున్నా.
లైవ్ పెట్టాలి.
చూడండి గైస్, ఎంతమంది టీం ఉన్నారు ఇక్కడ. ఇక చూడండి గైస్, ఇక నా పర్సనల్ ఎడిటర్ నా అన్నగారు, నా యూట్యూబ్ సెలబ్రిటీ మా అన్నయ్య, ఇక ఇద్దరు నా మిత్రులు. చూడండి గైస్, ఇక పెద్ద ఇట్లా ఎట్టున్నారు ఇక్కడ. సో ఇది ఈ రోజున మన కంటెంట్ మరి మామూలుగా ఉండదు. ఇంత పెద్ద సెలబ్రేషన్ గాయస్ ఇదంతా. ఇక చూడు, కోరుకుంటున్నాను నేను తండ్రి మరి శివయ్య, ఈయన స్టార్ ను మీరు చేయాలి, చేస్తే పేద ప్రజలను ఎంతో మందిని ఆదుకుంటాడు. కోవిడ్ లో కూడా ఆదుకున్నాడు శివయ్య. మరి ఇటువంటి ఒక విద్యార్థిని, ఒక స్టూడెంట్ ను ఇంతమంది వచ్చిళ్ళు, ఇంతమంది బ్లెస్సింగ్స్ ఉన్నాయి తమరకు అన్నకు. చూడండి, ప్రొఫెషనల్ ఎడిటర్ చూడండి, మామూలుగా లేదు కంటెంట్.
అబ్బా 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 గైస్, మరి ఏం చేద్దాం? ఇగో నెక్స్ట్ మనది మనది కూడా ఛానల్ మనిషి అయినాక ఆ, ఇట్లనే చేద్దాం మనం. గుర్తుపట్టండి, మన ఛానల్ వేసినాక నా అన్న నా మిత్రుడు ఇక చూడండి, ఖచ్చితంగా నువ్వు ఆదుకోవాలని మరి ఈ ఒంటరి పోరాటం కోరుకుంటుండు. ఆ, ఒక చిన్న తమ్ముడు నానిగాడు కూడా మన బ్రదరు మన బెజవాడ కృష్ణ గుర్తుపట్టి కొత్త కొత్త ఛానల్ పెట్టుకున్న విద్యార్థులను నువ్వు ప్రోత్సహించాలి, నువ్వు ఆదుకోవాలి, మాకు సపోర్ట్ ఉండాలి. మరి మీ అసలు పెద్దవాళ్ళు, నా అసలు చిన్న చోట అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నా మనకు. చూసి గైస్, వస్తుంటే వస్తూనే ఉంటారు గ్యాంగ్. ఒకసారి ముందుకు వస్తున్న Raju ontari porattam గైస్. బెజవాడ కృష్ణ గురించి నా అన్న నా మిత్రుడు యూట్యూబ్ సెలబ్రిటీ ఎంతో మందిని ఆదుకుంటున్న నా పెద్దన్న ఈ రోజున కృష్ణన్నకు బెజవాడ కృష్ణ బర్త్డే ఈ రోజున వచ్చి కేక్ కట్ చేస్తాను గాయస్. చూడండి, ఇగో ఇటువంటి మన చిన్న చిన్న చోట అబ్బాయిలను మన అన్న ఆదుకుంటాడు. అన్న ఇటువంటి విద్యార్థులను ఆదుకోవాలని కోరుకుంటున్నా. Thank you, love you, love you so much అన్న నా గురువు గారు. చూడండి గైస్, ఇగో అన్న ఈ రోజున వీళ్ళిద్దరు జాయిన్ చెప్పాట. మరి వీళ్ళు ఘోరమైన దోస్తులు వీళ్ళు గాయస్. గాయస్ చాలా కష్టపడే విద్యార్థినే ఆయన. ఇంత కష్టంలో ఉన్నా కూడా మన బెజవాడ కృష్ణ మీద ప్రేమతో వచ్చింది గాయస్.